Hello friends, welcome back to our channel. United Arab Emirates అనగానే అక్కడి ఆంక్షల గురించి ఎక్కువగా గుర్తుకు వస్తుంది. మహిళల మీద కఠినమైన ఆంక్షలు ఒకప్పుడు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ దేశంలో పరిస్థితులు చాలా మారాయి. మహిళలు అన్ని రంగాల్లోనూ పనిచేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. భారత్ నుంచి ఎంతోమంది జీవనోపాధి కోసం దుబాయ్ వెళ్లి పనులు చేస్తూ ఉంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాధారణంగా దుబాయ్ అంటే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది. ఉపాధి కోసం వలసల కారణంగా హిందువుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడ తొలి హిందూ దేవాలయం నిర్మించారు. ఈ హిందూ దేవాలయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఆ దేశంలోని తొలి హిందూ దేవాలయానికి ఎన్నో ప్రాముఖ్యతలు ఉన్నాయి. అబుదాబిలోనే ఏర్పాటు చేసిన ఈ ఆలయం మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు సంపాదించుకుంది. యుఏఈలోని 7 ఎమిరేట్స్కు ప్రతీకగా 7 శిఖరాలు ఏర్పాటు చేశారు. ఇందులో రామాయణం, మహాభారతం, భాగవతం, శివపురాణాల నుంచి కథలను వివరించే 7 మందిరాలు ఉన్నాయి. ఈ శిఖరాల మీద వెంకటేశ్వర స్వామి, నారాయణుడు, జగన్నాథుడు, అయ్యప్ప వంటి దేవుళ్లకు సంబంధించిన వర్ణనలు అందంగా చెక్కారు. పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం మూలకాలని సూచించే విధంగా డోమ్ ఆఫ్ హార్మోని రూపొందించారు. ఈ ఆలయం గోడల మీద గుర్రాలు, ఒంటెలు, ఏనుగుల బొమ్మలను చెక్కారు. అది మాత్రమే కాదు, ఆలయ ప్రధాన ద్వారం దగ్గర అయోధ్య రామమందిర నమూనాని 3D రూపంలో ఏకశిలపై రూపొందించారు. ఈ ఆలయం 108 అడుగుల ఎత్తుగా ఉంటుంది. ప్రాచీన హిందూ గ్రంథాలైన శిల్పశాస్త్రాల నుంచి ప్రేరణగా ఈ ఆలయం రూపొందించారు. పశ్చిమాసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా మారనున్న ఈ భారీ నిర్మాణంలో సుమారు 10,000 మందికి వసతి కల్పించొచ్చు. ఈ ఆలయం అధునాతన సెన్సార్ టెక్నాలజీకి ప్రత్యేకంగా నిలుస్తోంది. ఆలయం పునాది భాగంలో 100 సెన్సార్లు, ఆలయం అంతటా 350 సెన్సార్లను ఏర్పాటు చేశారు. ఇవి భూకంపాలు, వాతావరణంలో ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులు, పీడన మార్పులకు సంబంధించిన డేటాను రికార్డ్ చేసి అందిస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.